Hi friends, welcome back to all4u svrao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
ఈరోజు ఈ వీడియోలో rajapushpa Aurelia ప్రాజెక్ట్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ Rajapushpa Aurelia project Rajapushpa lifestyle city దీంట్లో ఉంది. ఇక్కడ rajapushpa వాళ్ళది దాదాపుగా 450 ఏకర్స్ ల్యాండ్ బ్యాంక్ ఉంది. దీంట్లో Serene Dale, Rajapushpa Greendale villa communities ఉన్నాయి. దీని పక్కనే rajapushpa ఇంపీరియా అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకో కొత్త project Rajapushpa Aurelia. Aurelia project radial road 30కి radial road 7కి మధ్యలో ఉంటుంది. ఫ్యూచర్లో ఈ radial road 30, radial road 7 link అవుతాయి. ఈ lifestyle city మధ్యలో నుంచి కనెక్షన్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అలా కనెక్షన్ వచ్చినట్లయితే rajapushpa Aurelia నుండి myhome ankura villas hardly 500 మీటర్స్లో ఉంటాయి. ఇది myhome ankura విల్లాస్కి పక్కగా వెళ్ళి రేడియల్ రోడ్ 7లో త్రిదశ ఫ్లాట్స్ దగ్గర కలుస్తుంది. అలాగే rajapushpa ఇంపీరియా దగ్గర నుండి కొల్లూరు విలేజ్కి ఒక రోడ్డు కూడా ప్రోగ్రెస్లో ఉంది కన్స్ట్రక్షను. ఈ ప్రాజెక్ట్ ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఫ్లోర్లో ఈచ్ టవర్లో ఓన్లీ 4 ఫ్లాట్స్ ఉంటాయి. ప్రతి ఫ్లాట్కి కూడా మెయిడ్ రూము సపరేట్గా ఉంటుంది. లాబీ కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈ డిజైన్ మాత్రం చాలా బాగా వచ్చింది. మొత్తం 12.5 ఏకర్స్, ఇందులో 7 టవర్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈచ్ టవర్లో 56 ఫ్లోర్స్ వస్తున్నాయి. ఇవి టోటల్గా 1561 యూనిట్స్ ఉన్నాయి. 3 BHK and 4 BHK flats అందుబాటులో ఉన్నాయి. 3 BHK sizes వచ్చేసి 3015, 3435 SFT plus maid room. అట్లాగే 4 BHK చూస్తే 3990 SFT, 4400 SFT plus maid room. ప్రతి ఫ్లాట్కి కూడా మెయిడ్ రూము, లాబీ ఇస్తున్నారు. మీరు చూడొచ్చు కన్స్ట్రక్షన్ ప్రోగ్రెస్. ఇప్పుడు ఫుటేజీ స్టార్ట్ అయింది. సో 2027కి హ్యాండ్ ఓవర్ అని చెప్తున్నారు. సో అన్నీ కూడా లగ్జరీ అపార్ట్మెంట్స్. ఇక్కడ నుండి ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్నీ కూడా చాలా క్లోజ్ బై ఉన్నాయి. అట్లా outer ring road exit 2, Kollur exit hardly 1.5 kilometres. So ఈ ఎగ్జిట్ 2 నుంచి ORR మీదుగా అన్ని IT కంపెనీస్కి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం వెస్ట్ హైదరాబాద్లో బాగా గ్రోత్ ఉన్నవి, అట్లాగే డెవలప్మెంట్ యాక్టివిటీస్ బాగా నడుస్తుంది. Radial road 30, radial road 7. ఈ వీడియోలో Aurelia master plan అలాగే ఫ్లాట్ ఫ్లోర్ ప్లాన్స్ కూడా చూపించాను. ఈ వీడియోని పాజ్ చేసి ఆ ఫ్లోర్ ప్లాన్స్ చూడొచ్చు. ఈ ఫ్లోర్ ప్లాన్స్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు, కంఫర్టబుల్గా ఉన్నారు. Rajapushpa greendale, సిరీన్ డేలు విల్లా కమ్యూనిటీసు, అట్లాగే rajapushpa ఇంపీరియా, rajapushpa Aurelia ఇవన్నీ కూడా lifestyle city లో పార్టేను. ఫ్యూచర్లో మల్టీప్లెక్స్ థియేటర్సు, మాల్స్, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా దీంట్లో వస్తాయని చెప్తున్నారు. Thanks for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share this video. Subscribe to my channel. Thank you.